సొంతంగా హ్యాచరీలను మెయింటైన్ చేసే వాళ్ళు గుడ్ల యొక్క హ్యాచబిలిటీ, తద్వారా వచ్చేటువంటి చిక్స్ యొక్క ఆరోగ్యం అనేది బ్రీడింగ్ ఫామ్ యొక్క మేనేజ్మెంటు మరియు హ్యాచరీ తాలూకా మేనేజ్మెంట్లో పాటించేటువంటి Biosecurity విధానాలను బట్టి ఉంటుంది. ముఖ్యంగా నాటుకోళ్ళు పెంచేటువంటి హ్యాచరీల్లో వచ్చేటువంటి సమస్యలు ఏంటి, ఫస్ట్ వీక్లో వచ్చేటువంటి చిక్స్లో ప్రాబ్లమ్స్ మనం గమనిస్తే ముఖ్యంగా హ్యాచరీ తాలూకా బయోసెక్యూరిటీలో లోటుపాటు వలన మనకు వీక్ చిక్ మోర్టాలిటీ లేదా డెడ్ ఎంబ్రియో అనేవి సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. మొదటి వారంలో వచ్చేటువంటి వీక్ చిక్స్ మోర్టాలిటీ హ్యాచరీ యొక్క లోపాలు లేదా ఆ యొక్క బ్రీడింగ్ ఫామ్ తాలూకా Biosecurity మేనేజ్మెంట్, న్యూట్రిషనల్ మేనేజ్మెంట్ అంతా కూడా దానిపైన ప్రభావం చూపి ఉంటుంది. హ్యాచరీ లేదా సెట్రస్లో ముఖ్యంగా ఈకోలై మరియు సాల్మొనెల్లా, అస్పర్జిల్లోస్ వంటివి బ్యాక్టీరియా, ఫంగల్ వ్యాధులు అనేవి గుడ్ల యొక్క పోర్స్ ద్వారా పిండంలో చేరి మనకు చిక్స్లో అనేవి ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది కనిపిస్తుంటుంది. హ్యాచరీలో ఉన్నటువంటి కొన్ని గుడ్లు అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ వలన ఈ గుడ్లు పొదిగేటువంటి క్రమంలో 21 రోజుల సమయంలో గుడ్లు అనేవి బ్లాస్టులకు గురవుతుంటాయి. అంటే గుడ్లు అనేవి పగిలిపోతుంటాయి. తద్వారా గుడ్లో ఉన్నటువంటి పచ్చసొన కానీ, ఆల్బుమిన్ భాగము, అదేవిధంగా రక్తం కానీ, ఇతర షెల్ యొక్క గ్రిడ్ షెల్ అంటే దాని కవచం కానీ, అదేవిధంగా రక్తం కానీ, ఈకలు కానీ, ఆర్గానిక్ మ్యాటర్ కానీ, ఇదంతా కూడా ఎగ్ బ్లాస్ట్ అయినప్పుడు హ్యాచరీ యొక్క సెట్టర్స్లో లేదంటే హ్యాచరీ యొక్క అడుగు భాగంలో చేరుతుంది. దీనివల్ల దీనిని మనం ఎగ్ పఫ్ అని కూడా అంటాం. అయితే ఇది ముఖ్యంగా ఏంటంటే దీంట్లో చాలా కంటామినేషన్ అనేది ఎక్కువ ఉండి దీంట్లో ఉన్నటువంటి ఫంగస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఈకోలై కానీ గ్రుడ్ల యొక్క పోరస్ ద్వారా పిండంలోనికి చేరి మొదటి రోజు వచ్చేటువంటి పిల్లలు పొదిగిన తర్వాత మనకు ఈకోలై కానీ, సాల్మొనెల్లా కానీ ఎక్కువగా కనిపించడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకు ఈ ఫంగస్ వలన చిక్స్ మనం ఫారంలో పంపించిన వెంటనే బ్రూడర్ నిమోనియా అనేది కనిపిస్తుంది. అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఇది ఒక అస్పర్జిల్లోసిస్ అనేటువంటి ఫంగస్ ద్వారా వస్తుంది. ఇందుకోసం హ్యాచరీ మేనేజ్మెంట్లో భాగంగా Biosecurity పాటిస్తూ కొన్ని అంశాల మీద శ్రద్ధ వహించినప్పుడు ఈ బ్యాక్టీరియల్ ఫంగల్ వ్యాధులు గుడ్ల యొక్క హ్యాచబిలిటీ పెరగడంతో పాటుగా వీక్ చిక్ మోర్టాలిటీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
మొట్టమొదటిగా గుడ్లు ఏరిన తర్వాత పరిశుభ్రమైనటువంటి ట్రేలో వీటిని అమర్చుకోవాలి. ముఖ్యంగా ఈ గుడ్ల యొక్క చుట్టూ ఆర్గానిక్ మ్యాటర్ ఏదైనా రక్తం మరకలు ఉన్నా కానీ విరోసిడ్ని 2.5 ml నీటిలో కలిపిన ద్రావణంలో తుడుచుకొని పరిశుభ్రమైనటువంటి ట్రేలర్లో అమర్చుకోవాలి. తద్వారా మనము ఎగ్స్ను షిఫ్టింగ్ చేసే రూమ్లో ఖచ్చితంగా లీటర్కి 10 ml విరోసిడ్ని కలిపి మనము ఎగ్ స్టోరేజ్ రూమ్ని పిచికారీ చేసుకోవడం వల్ల బ్యాక్టీరియల్, ఫంగల్ వ్యాధులు, వైరల్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా గుడ్లు అమర్చిన తర్వాత ట్రేలర్లో కానివ్వండి, చిక్ బాక్స్లలో కానివ్వండి, తర్వాత హ్యాచరీ సెట్టర్లలో ఖచ్చితంగా లీటర్కి 10 ml విరోసిడ్ని కలిపి పిచికారీ చేసుకోవడం వలన ఈ బ్యాక్టీరియా వ్యాధులైనటువంటి ఈకోలై, సాల్మోనెల్లా, ప్రోటోజోవా వ్యాధులు రాకుండా అనేవి ఆ చిక్స్ అనేవి ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకు తర్వాత చిక్స్ హ్యాచరీ నుంచి ఫారంకి షిఫ్టింగ్ చేసే క్రమంలో షెడ్డులో 2 రోజుల ముందే షెడ్ను తయారు చేసుకొని బ్రూడింగ్ కన్నా ముందు షెడ్ యొక్క పరిసర భాగాలు కానీ ఎక్విప్మెంట్స్ కానీ విరోసిడ్ 10 మిల్లీ లీటర్లు 1 లీటర్ల ద్రావణంలో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల బ్యాక్టీరియా, వైరల్ వ్యాధులు, మైకోప్లాజ్మా వ్యాధులు రాకుండా ఎంతగానో ఈ విరోసిడ్ అనేది తోడ్పడుతుంది. ఈ విరోసిడ్ అనేది 1 లీటర్ మరియు 5 లీటర్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వారు రిసెప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి సంప్రదించగలరు. ధన్యవాదములు.